వృషభ రాశి ఫలితాలు. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అభివృద్ధి పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు ఆకస్మిక ధనలాభాలున్నాయి. మీ సంతానం విజయాలు సాధిస్తారు. మంచి సౌకర్యవంతమైన నూతన గృహం కొనుగోలు చేస్తారు. అనేక శుభయోగాలున్నాయి. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారస్తులు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆర్థిక పురోగతి బాగుంటుంది. మీ రోజువారీ కార్యక్రమాలన్నీ అనుకూలంగానే సాగుతాయి. ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు. మీ కుటుంబ ఆర్థిక సమస్యల నుండి బంధుమిత్రుల సహాయ సహకారాలతో బయటపడగలుగుతారు. నిరుద్యోగులు నూతన వ్యాపారాలు ప్రారంభించి ధనాదాయాన్ని సంపాదించగలుగుతారు. కుటుంబ సౌఖ్యం, సుఖ సంతోషాలు పరిపూర్ణంగా ఉన్నాయి.
శ్రీ ఆంజనేయ స్వామి దండకం పారాయణం చేసినా అనుకూలంగా ఉంటుంది.